స్వామి నవంబర్ 11 తారీఖున బయలుదేరిన మా మహాపాదయాత్ర ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా నుంచి ప్రారంభమైన ఈ మహాపాదయాత్రకు స్వామి దారి పొడుగునా కష్టాలను అనుభవించినాం, సుఖాలను అనుభవించినాం స్వామి. చివరికి ఆ అయ్యప్ప స్వామి సన్నిధానం చేరుకున్నాం స్వామి. ఎవరికి ఏ ఆటంకం కలగకుండా ఆ దేవదేవుడే మా ఎంట ఉండి నడిపించాడు స్వామి. ఇక్కడ నుండి ఈ రోజు ఇరుముడు కార్యక్రమం కూడా పూర్తి చేసుకున్నాం స్వామి. 10 మంది కన్యస్వాములు, 11 మంది గురుస్వాములతో నా పాదయాత్ర సంతోషంగా దివ్యంగా జరిగింది స్వామి. ఆ దేవదేవుడు లేకపోతే ఈ పాదయాత్ర లేదు స్వామి. ఆ స్వామి కరుణాకటాక్షాలు మాపై ఎప్పుడూ ఉంటాయి స్వామి. మా తప్పు ఒప్పుల్ని మన్నించి మమ్మల్ని క్షమించు అయ్యప్ప అంటూ వేడుకుంటూ ఇప్పటి నుంచి ఈ ఎరుమేలి నుంచి మేము చిన్న పాదం చేయడం జరుగుతుంది స్వామి. ఆ స్వామి మా అందరి కోరికలు తీర్చాలని మనస్ఫూర్తిగా ఒక గురుస్వామిగా నా ఆవేదన స్వామి. స్వామి స్వామి.